Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ చరణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారి కొరకు దేవుడు వెతుకుతున్నాడండి. ఈ లోకంలో మరి చాలామంది దేవుణ్ణి ప్రేమించేవారుగా లేరు. పైకి మేము దే క్రైస్తవులము, దేవుని బిడ్డలము, విశ్వాసులము అని చెబుతున్నారు కానీ నామకార్థపు భక్తిలో ఉండిపోయిన వారు చాలామంది ఉన్నారండి. ఆచారాలను సాంప్రదాయాలను విడిచిపెట్టని వారు, ఇంకా లోపల పగ, ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం అటువంటివి ఉంచుకున్నవారు, అబద్ధ సాక్ష్యములు పలికేవారు, ఎదుటివాని మేలు ఓర్వలేని వారు, దేవుడు చెప్పినట్లు జీవించని వారు, ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించిన వారందరూ కూడా దేవుని ప్రేమించిన వారే. కానీ వీరు పైకి చెబుతున్న మాట ఏమిటి అంటే, మేము క్రైస్తవులము, మేము దేవుని బిడ్డలము అని. మనము అనుకుంటే సరిపోదు దేవుని బిడ్డలమని, దేవుడు అనుకోవాలి వీరు నా బిడ్డలు అని. మనము ఆయనని నమ్మితే సరిపోదు, కానీ ఆయన మన యందు నమ్మిక ఉంచాలి, మనల్ని నమ్మాలి దేవుడు. ఆ రీతిగా మనం జీవించాలి. దేవుడు మనల్ని నమ్మడం అంటే అదెంత గొప్ప ధన్యత అండి. ఇంకా నువ్వు దేనిని గురించి భయపడవు, దేనిని గురించి చింతపడవు, ప్రతిదానికి ప్రశాంతంగా ఉంటావు, సమస్త భారాన్ని ఆయన మీదే వేస్తావు. మనం ఏం చేస్తున్నామంటే ఆయన్ని ప్రేమించేవారుగా నటిస్తున్నాము, కానీ సంపూర్ణంగా ఆయన్ని ప్రేమించేవారుగా మనం లేము. మన యొక్క బుద్ధి, మన యొక్క ఆలోచన, మన యొక్క పద్ధతి అంతా కూడా ఆయన్ని ప్రేమించినట్టుగానే ఉన్నది. మరి దేవుడి ఉదయకాల సమయం మందు నీతో నాతో చెబుతున్న మాట ఏమిటంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుణ్ణి నిజముగా ప్రేమించినట్లయితే నీవు ఆయన చిత్తానుసారంగా జీవించినట్లయితే, నీవు ఆయనకి ఇష్టమైన బిడ్డగా ఉన్నట్లయితే, దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటి అంటే, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పిస్తాను.
నిజముగా దేవుడిని ప్రేమించేవారు భయపడరు, అధైర్యపడరు, చింతపడరు, దేనిని గూర్చి కృంగిపోరు, వేదన చెందరు, నిరాశలోనికి వెళ్ళిపోరు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు నా తండ్రి అనే భరోసా ఉంటుంది. మరి నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించేదానిగా, ప్రేమించేవానిగా ఉన్నావా, లేకపోతే నమ్మకార్థపు స్థితిలో ఉన్నావా? నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తే గనక దేవుడు నిన్ను నీ కష్టకాలమందు ఆదుకుంటాడు. నీ శ్రమ దినములో ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. శోధన కాలంలో జయించి దాని నుంచి ఏ రీతిగా తప్పించుకోవాలో ఆయన నీకు ఆలోచన చెబుతాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఆయన ప్రేమించడం అంటే ఆయన మాట చొప్పున నీవు జీవించాలి, ఆయన వాక్కు చొప్పున, ఆయన వాక్యానుసారంగా నువ్వు బ్రతకాలి. అప్పుడే దేవుడు నీ ఎడల ఒక నీ ఎడల ఆయన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి నిన్ను ప్రతి పనిలోనూ ముందుకు నడిపిస్తూ ఆయన తప్పిస్తాడు అనేకమైన ప్రతికూలమైన పరిస్థితుల నుంచి. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతని ఘనపరిచెదను అని దేవుడు చెబుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, నీవు దేవుని నామమును ఎరిగిన దాని వలె, ఎరిగిన వాడి వలె ఉంటే చాలు, దేవుడు నిన్ను ఘనపరిచేవారుగా ఉంటారు. దేవుని నామం ఎరిగిన వారు పాపము చేయరు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుకను మనమును సకల విషయంలోనూ సకల సమస్త ప్రవర్తన యందు కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మరి ఆయన నామము సంపూర్ణముగా ఎరిగి ఆయన మా ఆయన మాట చొప్పున మనం జీవించినట్లయితే, ఆయన్ని ఘనపరిచేవారుగా మనం ఉంటే మన దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య. ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఉదయకాల సమయం మందు ఎన్నో ప్రభువా తండ్రి ప్రయోజనకరమైన మాటలు అయా తండ్రి, ఉన్నతమైన శ్రేష్టమైన మాటలు మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరిచే దేవుడు, నీ చిత్తానుసారంగా నడిపించే దేవుడు, ధైర్యము చెడిన సమయంలో ప్రభు ధైర్యంతో నింపే తండ్రి వయ్యా దేవాని యందు నమ్మిక ఉంచి ప్రభువా విశ్వాసంతో ప్రతి విషయంలో ముందుకు కొనసాగడానికి సహాయాన్ని దయచేయండి. ఈ దినము ప్రభువా మా యొక్క ప్రభు ఆంధ్రప్రదేశ్లో దేవా ప్రభు ఎవరైతే ప్రభు నీ చిత్తంలో ఉన్నారో వారిని ముఖ్యమంత్రి వర్యులుగా ప్రభు మీరు నిలబెడుతున్నందుకు మీకు స్తోత్రాలు. నీ కృపచేత మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రైజ్.